జహీరాబాద్ పార్లమెంట్ మరి మాజీ శాసనసభ్యులు నారాయణఖేడ్ సోదరుడు మరి ఇప్పటి జహీరాబాద్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు సురేష్ కుమార్ షెట్కార్ గారు తమ సందేశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నారు.
ఈరోజు జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం జనజాతర సభకు విచ్చేసిన మన ప్రియతమ ముఖ్యమంత్రి, డైనామిక్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతూ, దాంతో పాటు మా జహీరాబాద్ ఇన్ఛార్జ్, నా విజయం కోసం కృషి చేస్తున్న వైద్య శాఖ మాత్యులు, మాజీ డిప్యూటీ సీఎం మిత్రులు గౌరవనీయులు దామోదర్ రాజనరసింహ గారికి, మరి అదేవిధంగా మాజీ మంత్రివర్యులు, ప్రభుత్వ సలహాదారులు, మరి సీనియర్ నాయకులు మా షబ్బీర్ అన్న గారికి, పెద్దలు మాజీ మంత్రులు మండా వెంకటేశ్వరరావు గారికి, మరి మదన్ మోహన్ గారికి, మరి లక్ష్మీకాంతరావు గారికి, మరి చంద్రశేఖరరావు మాజీ మంత్రివర్యులు ఇన్ఛార్జ్ గారికి, రవీందర్ రెడ్డి గారికి, మరి ముఖ్యంగా మా లక్ష్మీకాంతరావు జూకల్ శాసనసభ్యులు మిత్రులు లక్ష్మీకాంతరావు గారికి, మరి ముఖ్యంగా మా ఏఐసిసి సెక్రటరీ గౌరవనీయులు రోహిత్ చౌదరి గారికి, మరి మా మిత్రుడు రవీందర్ రెడ్డి గారు చెప్పినానా, మరి అదేవిధంగా మా యూసుఫ్ అలీ గారు, ఇప్పుడే మా యూసుఫ్ అలీ గారు మాజీ మంత్రివర్యులు 9లో నా ప్రత్యర్థి, మరి వారు కూడా ఈరోజు మాతో ఉన్నారు మద్దతు చేయడానికి, ప్రత్యేకంగా వారికి కూడా ధన్యవాదాలు. దాంతోపాటు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మరి గిరిధర్ రెడ్డి గారు, మరి అగ్రో ఇండస్ట్రీ చైర్మన్ బాలరాజ్ గారు, మా మరి జిల్లా అధ్యక్షులు కామారెడ్డి కళా సీనన్న గారికి, మరి ఉజ్వల్ మిత్రులు ఉజ్వల్ రెడ్డి గారికి, మరి నిన్ననే మళ్ళీ పార్టీలో వచ్చిన గౌరవనీయులు సుభాష్ రెడ్డి గారికి, శశికళ యాదవ్ గారికి, మరి చాలామంది స్టేజ్ పైన మా సీనియర్ నాయకులు ఉన్నారు, మండల అధ్యక్షులు ఉన్నారు, బ్లాక్ అధ్యక్షులు ఉన్నారు, జడ్పీటీసీలు ఉన్నారు, ఎంపీపీ ఉన్నారు. ఈరోజు యావత్ 7 నియోజకవర్గాల నుంచి వచ్చిన కాంగ్రెస్ అభిమానులు, మిత్రులు, సోదరి సోదరుమనులారా, మీకు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ముఖ్యంగా నేను చెప్పేది కొన్ని విషయాలు. గత 2 పర్యాయాలు ఇక్కడ బీబీ పార్టీకు, టీఆర్ఎస్ పార్టీకు జహీరాబాద్ నియోజకవర్గంలో ఎన్నుకోవడం జరిగింది. అయ్యా బీబీ పాటిల్ గారు, మరి నీవు 2 సార్లు అంటే 10 సంవత్సరాలు మరి నీవు ఎంపీగా ఉండి ఏం సాధించినావు మా జహీరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గానికి? మరి నేను 9 నుంచి 14 మధ్యన ఎంపీగా ఉండి మరి నేనేం సాధించినాను? ఎందుకంటే ఈరోజు ప్రజలకు అడిగే హక్కు ఉంది. ఆనాడు 5 సంవత్సరాల సురేష్ షెట్కర్ ఏం చేసిండు జహీరాబాద్ నియోజకవర్గాన్ని? అయ్యా బీబీ పాటిల్, నువ్వు 10 సంవత్సరాల నుంచి చేసి మరి నువ్వేం చేసినావు? అది కూడా కారు పంక్చర్ అయిపోయిందని పువ్వు మీద ఎక్కి కూర్చున్నావు. మరి ముఖ్యంగా మీ ఎంపీగా నేను చెప్తా ఉన్నాను, ఆ రోజు నాకు ఎన్నుకుంటే తెలంగాణ పోరాటంలో మా సోనియా గాంధీకి, రాహుల్ గాంధీ గారు, మన్మోహన్ సింగ్ గారికి ఒప్పించి 4.5 సంవత్సరాలు పార్లమెంట్లో మా తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల మందరం కూడి మరి కాంగ్రెస్ పార్టీకి ఒప్పించి మెప్పించి తెలంగాణ బిల్లు పాస్ చేసిన ఘనత మరి నాకు కూడా ఉంది అని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. రెండోది నేషనల్ హైవేస్. మా నేషనల్ హైవే అంటే ఏది? సంగారెడ్డి టు జహీరాబాద్ ద్వారా పునా బాంబే వెళ్ళేది. నేను ఎంపైనప్పుడు అది 4 లేన్ లేకుండే, దాని నెంబర్ పడి ఆనాడు మా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి ఎంబడి పడి ఆ రోజు మరి 4 లేన్ రోడ్డు నేషనల్ హైవే చేయించడం జరిగింది. రెండోది సంగారెడ్డి నాందేడ్ అకోలా, ఇప్పుడు మన రోడ్డు ఏదో ఉంది, ఆ రోడ్డు ఆనాడు పార్లమెంట్లో మరి దాని 2 సంవత్సరాలు కష్టపడి ఆ రోడ్డు మంజూరు చేయడం జరిగింది. కానీ బీబీ పాటిల్ గారు ఏమంటారు, ఆ రోడ్డు తెచ్చిన నేనని. అందుకే నేను గజెట్ నోటిఫికేషన్ తెచ్చాను ఈరోజు. నేను ఎంపీగా ఉన్నప్పుడు మరి నా కృషి వల్లనే అది మరి ఆ రోడ్డు వచ్చింది.
ఇప్పుడు మీరు చూస్తున్న రోడ్డు రావడం వల్ల మా 3 నియోజకవర్గాలు అందోల్, మరి నారాయణఖేడ్, జూకల్ నియోజకవర్గానికి ఎంతో సౌకర్యం జరిగింది. ఆయన రాసుకుంటున్నాడు నేను చేసినానని. అయ్యా మంజూరు చేసి గజెట్ నోటిఫికేషన్ చేసి టెండర్ చేసే బాధ్యత నాది. తర్వాత ఇప్పుడు నీ హయాంలో అంటే నువ్వు 2 సార్లు ఉన్నప్పుడు నేను తెచ్చిన దానికి నీవు నాది అంటే ఎట్లా, ఈ గజెట్ నీకు పంపిస్తాను, సెంట్రల్ గవర్నమెంట్ ఉంది, ఆ సూచన అర్థం చేసుకొని కూడా మనం చేస్తా ఉన్నాను. అదే కాకుండా జహీరాబాద్లో ఇండస్ట్రియల్ కారిడార్ నిమ్స్, మరి అది కూడా ఆనాడు సెంట్రల్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మంజూరు చేయించడం జరిగింది. గత 10 సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు లేక, పరిశ్రమలు రాక, అక్కడ రైతులకు నష్టపరిహారం కరెక్ట్ ఇయ్యక వెనుకబడ్డది. మా రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి దానికి దామోదర రాజనరసింహ గారికి ఆదేశాలు ఇచ్చి మరి ఈరోజు అక్కడ రైతులకు ఒప్పించి రేపు పరిశ్రమ చేయడానికి కృషి చేస్తా ఉన్నాం. అదే కాకుండా నేను ముఖ్యంగా మా సోదరుడు సంజయ్ రెడ్డి గారు చెప్పారు, ఏంది ఈ ప్రాంతంలో ఒక ఇండస్ట్రియల్ ఏరియా కావాలని. మా రేవంత్ అన్నకు అడుగుతా కోరుతా ఉన్నాం మేము. ఎందుకంటే మా ఈ సంగారెడ్డి నాందేడ్ అకోలా రోడ్డు ఉంది అన్న, మొన్న మీ పాదయాత్ర రాహుల్ గాంధీ వెంబడి వెళ్ళారు. మా నారాయణఖేడ్ ప్రాంతంలోనే మీకు 5 నుంచి 10 వేల ఎకరాల భూమి అందుబాటులో ఉంది హైవే పక్కకే. మరి అది ఒక ఇండస్ట్రియల్ జోన్గా RRR Sangareddy బయట వరకు RRR వస్తూ ఉంది. ఒక 60, 70, 80 కిలోమీటర్ల లోపట్టే ఒక ఇండస్ట్రియల్ కారిడార్ కూడా మనం చేయడానికి అవకాశం ఉంది. మరి తప్పకుండా దాని మీద దృష్టి పెట్టాలని కూడా నేను మనం చేస్తా ఉన్నాను. మూడోది బసవేశ్వర సంగమేశ్వర. బసవేశ్వర సంగమేశ్వర మన కేసీఆర్ గారు వచ్చినప్పుడు ఏం చెప్పారు, దానికి మూలకు పడేసినారు రేవంత్ రెడ్డి గారు వచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం అని. బసవేశ్వర సంగమేశ్వర మూలకు పడలేదు. మేము మా గౌరవ ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం, సింగూరు జలాల్లో 29 TMC water ఉంటుంది. ఆ 29 TMC water మా నారాయణఖేడ్, జహీరాబాద్, అందోల్ నియోజకవర్గానికి 6 TMC నీళ్ళు ఇస్తే సరిపోతుందన్న మాకు. ఈ 3 నియోజకవర్గాలు కూడా 2-3 లక్షల ఎకరాలకు నీరు పారుతుంది. ఎందుకంటే హైదరాబాద్ వాటర్ ఇప్పుడు Krishna first phase, second phase, Godavari first phase, second phase వస్తూ ఉంది. మరి ఈ అలొకేషన్ మరి మా ప్రాంతానికి ఇస్తే మరి మా ప్రజలకు ఇక్కడ లాభం అవుతుంది. మిగతా 9 TMC water Nizam సాగర్కి వెళ్తూ ఉంటుంది. నిజాం సాగర్ ప్రాజెక్ట్ ఉంది, అలొకేషన్ ఉంది. మళ్ళా గన్పూర్ ఆయకట్టుకు ఉంది. అంటే మంజీరా పరివాహక ప్రాంతం ఏదుందో వారికే హక్కు కలగాలని మేము కోరుతా ఉన్నాం. ప్రత్యేకంగా సింగూరు ప్రాజెక్ట్ వలన ఈ 3 నియోజకవర్గాలే కొన్ని వేల ఎకరాల భూమి నష్టమైంది మాకు. మరి దాని మీద హక్కు మాకు ఎటువంటి కూడా లాభం జరుగుతలేదు. దయచేసి మా ముఖ్యమంత్రి గారు కోరుతా ఉన్నాం, అంటే భవిష్యత్తులో ఎన్నికల తర్వాత మరి బసవేశ్వర సంగమేశ్వరకు మా సింగూరు అలొకేషన్ ఇచ్చి దానికి ముందు చేయాల్సిందిగా మనవి చేసుకుంటూ, మరి కాంగ్రెస్ హయాంలోనే ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఎంపీగా ఉన్నప్పుడు చేసినాను. మోడల్ స్కూల్స్ తెచ్చాను, 15 మోడల్ స్కూల్స్ వచ్చినాయి. 2 మోడల్ డిగ్రీ కాలేజ్ ఎల్లారెడ్డికి నారాయణఖేడ్ తేవడం జరిగింది. మరి కేంద్రీయ విద్యాలయం కూడా మా జహీరాబాద్ తేవడం జరిగింది. మరి ఈరోజు ఈ సభాముఖంగా నేను ఒకటే అడగదలుచుకున్నాను, బీబీ పాటిల్ గారు, మరి మీరు 10 సంవత్సరాలు పనిచేసినారు, మరి మీరు ఏం సాధించినారని మరి వచ్చి ప్రజల ముందు చెప్పండి. నేను పలానా సాధించానని నాలకు జియో కాపీ తెచ్చి చూపెట్టండి. మాటలుగా పాంప్లెట్ ప్రింట్ చేసుకుంటే కాదు. మరి ఆ విషయంలో ఇప్పుడే మా మదన్ మోహన్ అన్న చెప్పినట్లు బీబీ పాటిల్ అంటే ఒక బిజినెస్ పాటిల్, ఒక కాంట్రాక్టర్. ఆయన తన స్వలాభం కోసమే పార్టీలు మారుస్తా ఉన్నాడు. మరి ఈరోజు కారు దిగి భూమి మీద వచ్చి కూర్చున్నాడు. దయచేసి మీరందరూ కూడా గ్రహించి రేపు వచ్చే ఎన్నికల్లో మా రేవంత్ అన్న నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో 6 గ్యారంటీ పథకాలతో పాటు 2 లక్షల రుణమాఫీ కూడా మనకు రాబోతా ఉంది. దాంతో పాటు కేంద్ర ప్రభుత్వం 5 గ్యారంటీ పథకాలు కూడా అందుబాటులో తెస్తా ఉన్నది. మరి ఇవన్నీ విషయాలు మీరు గుర్తించుకొని ఈరోజు పెద్ద ఎత్తున కొన్ని వేల సంఖ్యలో వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.